అది కూడా వస్తుంది. సృష్టి ఎలా పుట్టిందంటే సముద్రం గురించి ఇప్పుడు ఎవరూ చెప్పలేదు. సముద్రం ఉన్నది, ఏ పురాణాలు కూడా చెప్పలేదు. సముద్రం ఉంది అంటే సముద్రానికి దానికి ఆధారం ఉండాలి కదా. సముద్రం ఆధారం ఉండాలి కదా, దానికి నీరు రానికే, సముద్రం కానికే నీరు రానికే కావాలి కదా ఆధారం. అది మూల విరాట్ అంటే మొదలు నిర్భయులు, నిర్భయుల్లో ఒక ఆవు పుట్టింది. ఆ ఆవుకు నాలుగు రొమ్ములు, ఆ నాలుగు రొమ్ములే నాలుగు
వేదాలు. ఆ రొమ్ములో నాలుగు రొమ్ములో నాలుగు పదార్థాలు వచ్చినాయి. ఒక రొమ్ములో పాలు వచ్చినాయి, ఒక రొమ్ములో నీళ్ళు వచ్చినాయి, ఒక రొమ్ములో అమృతం వచ్చింది, ఒక రొమ్ములో పాషాణం వచ్చింది. అందులో కూడా వాతం పిత్తం వాతం ఉంటే కూడా పాలలో కూడా ఉంటుంది. ఆ నాలుగు రకాలుగా అది ఆకాశం గగనం, ఆకాశం కాక గగనంలో ఉండి దాంతో ఒక దూడ ఉంది. సృష్టి అంటే నీళ్ళు పుట్టే సృష్టి అలా వచ్చింది. అది ఎప్పుడైతే పాల ద్వారా, మరి నీళ్ళ ద్వారా, అమృతం ద్వారా, విష పదార్థం ద్వారా. ఇప్పుడు తప్పకుండా నీటిలో కానీ ఇష్టం ఉంటుంది, అన్నంలో ఇష్టం ఉంటుంది, మరి ఇంకా ఏ పదార్థమైనా ఇష్టం ఉంటుంది. దానిలో ఒక పాషాణం ఉంటుంది. ఆ పాషాణమే సముద్రం సరిచేటప్పుడు మొట్టమొదటి వచ్చింది పాషాణం, కాలకూట విషం. ఆ విషం అనేది ఒక్కొక్క పదార్థం, అన్ని పదార్థాలు ఉంటాయి కాబట్టి మూడు అమృతాలు ఉంటాయి, ఒక పాషాణం ఉంటుంది. మనం తినే పాష పదార్థం కూడా నీటి ద్వారా మరి పుట్టింది, నీటితోనే జమ అయింది. ఈ గింజలు కానీ ఏమని కానీ నీటితోనే తయారవుతుంది కాబట్టి అందులో ఆ రసం వస్తుంది. చూడండి, ఒక కంకి పుట్టింది అనుకో, లేక ఒడ్లు పుట్టాయి అనుకో, దానికి మొట్టమొదటి మరి దానికి పాలే ఉంటాయి, అలా తెల్లగా ఉంటాయి, పాలు ఉంటాయి, పండ్ల రసాలు కూడా మొదలు పాలుగా తయారయ్యి రసంగా తయారవుతుంది, గింజగా తయారవుతుంది, ఆ పాలే గింజగా తయారవుతుంది. కాబట్టి మనము ఈ యొక్క నాలుగు రకాలలో ఒక రకమైనది పాషాణం ఉంటుంది. ఆ పాషాణాన్ని మనము అప్పుడప్పుడు దానికి ఒక వైద్యం ఉంది. ఆ వైద్యం ఏంటి? ఈ పాషాణము రహితం చేసుకునేదానికి ఒక వైద్యం పురాణంలో చెప్పిండు. అది ఏమిటి వల్ల చెప్పిండంటే, మనం నెలకు ఒకసారి ఒక రాయి చెంబులో, ఆ రాయి చెంబులో ఒక చింతపండు కానీ, లేకుంటే నిమ్మకాయ రసం కానీ, ఏదైనా కానీ పులుపు రసం వేసేయాలి, నీళ్ళు వేయాలి. నీళ్ళు వేస్తే మనం ఎందుకంటే పైత్యం, పిత్తం, వాతం మూడు రకాలుగా మన లోపల రోగం తయారవుతుంటుంది. అదేంటంటే పేవుకు పట్టుకొని అది మూడు రకాలుగా రోగం తయారవుతుంటుంది. నెలకొకసారి పరిగడుపున
ఒక్క చెంచాడన్నా రెండు చెంచాడన్నా ఆ నీళ్ళు పచ్చగా అయ్యేదాకా పచ్చగా అయ్యేదాకా ఉండాలి. ఆ నీళ్ళు పచ్చగా అయ్యేదాకుంటే ఒక్క చెంచా రెండు చెంచాలు దాటే ఆ పేవులో ఉన్నది ఎటువంటి రోగం అయిపోకు, క్యాన్సర్ అయిపోకు, ఎయిడ్స్ అయిపోకు, ఇంకా ఎటువంటి ఎటువంటి రోగాలన్నీ అయిపోకు. ఈ రోగాలన్నీ రహితమైపోతాయి. మనకి ఎప్పుడు ఆరోగ్యం ఉంటుంది, ఎప్పుడు ఆకలి బాగుంటుంది, శక్తి బాగుంటుంది, కళ్ళ చూపు బాగుంటుంది, చెవుల శబ్దం బాగుంటుంది, ముక్కుల అన్నిటికీ నోట్లే కానీ ఎక్కడ కానీ పవిత్రం, మైండ్ కూడా పవిత్రంగా ఉంటుంది. కాబట్టి అది ఎప్పుడైతే ఆ పసురు నెలకు ఒకసారి పసురు ఏమవుతుందో అప్పుడు తల తిరుగుతుంది, కళ్ళు తిరుగుతాయి, మరి ఇంకా రకరకాలుగా ఆకలి కాదు, ఇంకా రకరకాలుగా ఉంటుంది. కాబట్టి ఆ యొక్క మేము చెప్పింది ఏంటంటే రాయి చెంబు కానీ ఇత్తడి చెంబు కానీ, అంటే రాయి చెంబు చాలా మంచిది. ఆ రాయి చెంబు ఒక రెండు చెంచాలు తాగితే చాలు, నెలకు ఒకసారి మూడు వందల అరవై రోగాలు రహితమైపోతాయి. కాబట్టి ఇందులో ప్రతి ఒక్క దాంట్లో ఒక పాషాణం ఉంటుంది. ఆ పాషాణాన్ని మనం ఆ పాషాణం పోవాలంటే ఈ పాషాణం తాగాలి. ఎవరికైనా అందరికీ ఆరోగ్యం ఉండాలని నేను చెప్తున్నా. ఈ ఒక్కరికి కాదు, సాటుకు చెప్పలేదు, మాటకు చెప్పలేదు. మేము చిన్నతనంలో ఇది ఓడినామన్నమాట. చిన్నతనంలో మా అవ్వళ్ళు ఓళ్ళు కానీ పెద్ద మనుషులు ఎక్కువ పైతం అయితే, ఎక్కువ ఏమన్నా అయితే, బీపీ వస్తే, ఎక్కువైనా ఇవన్నీ బీపీ కూడా అదే దాని వల్లనే వస్తుంది. ఆ పసురు వలన వస్తుంది, పచ్చగా ఉంటుంది. ఆ పసురు వలన తిప్పి కొడుతుంది. లేకపోతే సరైన వైద్యం లేకపోతే చచ్చిపోతాడు కూడా, అంత పవర్ఫుల్ ఉంటుంది. అది మాత్రము నెలకు ఒకసారి రెండు చెంచాలు తాగాలి, ఎక్కువ వద్దు. ఆ రెండు చెంచాలు తాగి మళ్ళీ కడుపు నుండి నీళ్ళు తాగాలి. నీళ్ళు తాగితే అక్కడ ఏదన్నా కానీ మన పేవు కంటింది, నెల దాకా పేవు కంటింది మొత్తం బయటకు వెళ్ళొస్తుంది. సీదా కడుపు పేవులు ఎలా ఉంటాయంటే చక్ చక్ మెరుస్తుంటాయి, అక్కడ ఏది ఉండలేదు. అప్పుడు ఆకలి మళ్ళీ ప్రారంభమవుతుంది. ఇప్పుడు మనం చెప్పేది ఏమంటే ఏ ఆట ఆడాలి, ఏదన్నా ఆడాలి. అట్లా పురాణం కానీ మనం చరిత్ర కానీ ఏం చెప్తామో, ఎందుకంటే ఇది ఏదో బలవంతంగా ఈసారి ఎవరు నేర్వలేదు, ఎవరు రాలేదు, ఏదో ఒకటి ఎట్లా ఉన్నాక ఎట్లా ఉన్నాక కథ అయిపోయింది, ఏదో కథ అయిపోయింది. కానీ దత్తాత్రేయులు అన్ని రహస్యాలు ఉన్నాయి. సంసారం ఎట్లా చేసుకోవాలి, మనం పైసలు ఎట్లా కూడా పెట్టుకోవాలి, ఇల్లు ఎట్లా కట్టుకోవాలి, పిల్లల్ని ఎట్లా చదువుకోవాలి, పిల్లల్ని ఎట్లా పెద్దగా చేయాలి, ఇవన్నీ మన తల్లిదండ్రుల చేతుల్లో ఉంటాయి. పిల్లల్ని ఆగడాగ చేసి అడిగిపాలు చేసి కూడా తల్లిదండ్రులు. తల్లిదండ్రులు తాగడానికి తగినప్పుడు పిల్లలు కూడా తాగడానికి తగ్గుతారు. వాళ్ళు చూస్తారు. వాళ్ళు తల్లిదండ్రులు మంచిగా పూజలు పురస్కారం చేసుకుంటే పిల్లలు కూడా పూజ చేసుకుంటారు. తల్లిదండ్రులు గురువు దగ్గరికి పోతే పిల్లలు గురువు దగ్గరికి పోతారు. ఎందుకంటే మనం చేసిన పెడమార్గాలకు మన పిల్లలు పాడైపోతారు. మనమే కాదు, మనం పాడైపోతే పర్వాలేదు, మన సృష్టి పాడైపోతుంది. కాబట్టి
ఇప్పుడు పూర్తిగా సీజన్ ఏముందంటే, ప్రపంచంలో సీజన్ ఏముందంటే మత్తు మాంసం. ఇప్పుడు అన్నిట్లు పెరిగిపోయి, రెండు పెరిగిపోయినాయి. చాలామంది వయసు వయసు వాళ్ళు చచ్చిపోతున్నారు. ఇప్పుడు ఇంకా మేమేం చెప్తలేము. సద్గురు మహారాజ్కి జై.